నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 19, 22, 31 మరియు 35వ డివిజన్లలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ప్రజలతో కలిసి శంకుస్థాపనల కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నగర కార్పొరేషన్ పరిధిలో 26 డివిజన్లకు సంబంధించినవని, వీటి అంచనా విలువ సుమారు 40 కోట్ల రూపాయలని తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26 డివిజన్లలో మరియు 18 గ్రామాలతో కలిపి 191 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా నిలపడమే లక్ష్యంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే 105 శంకుస్థాపనలతో ప్రారంభించామో మొత్తం 303 శంకుస్థాపనలు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడో రోజు 45 శంకుస్థాపనలకి 19, 22, 35, 31, 41 డివిజన్లో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. 19, అదేవిధంగా 22, 35, 31 డివిజన్లో నేను, 41లో నగర మాజీ మేయర్ భానుశ్రీ గారు కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమానికి చేస్తూ ఉన్నారు. ఈ శంకుస్థాపనలన్నీ కూడా కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధికి తోడ్పడుతున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా మంత్రివర్యులు నారాయణ గారికి, మిగతా ముఖ్యులు అధికారులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అభివృద్ధి అనేది నిరంతరాయంగా జరుగుతుంది, ఒక రోజులో ఆగేది కాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా ఈ 8-9 నెలల కాలంలోనే 191 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు, వివిధ రకాల అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ప్రతిరోజు కూడా చూస్తున్నారు. తప్పకుండా రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా శాసనసభ్యులు sridhareddy గారు పెట్టుకున్నారు.
ఒక పక్క సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి, ఈ రెండు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ అందుబాటులో విధంగా చేయడమే లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.